అత్యధిక శాతం జనాభా ఆధారపడిన వ్యవసాయం రంగంలోని కోర్సులకు డిమాండ్ పెరుగుతోంది. ఉద్యోగ, వ్యాపార అవకాశాలు అపారంగా ఉన్నందున వ్యవసాయ అనుబంధ ఉద్యాన, పశువైద్య విద్య డిగ్రీ కోర్సులపై విద్యార్థులు ఆసక్తి పెరుగుతోంది. ఇందుకు భిన్నంగా వ్యవసాయ పాలిటెక్నిక్ కోర్సులకు మాత్రం ఆదరణ క్రమంగా తగ్గిపోతుండడం సర్వత్రా కలవరపరుస్తోంది.
రాష్ట్రంలో వ్యవసాయ పాలిటెక్నిక్ కోర్సులకు రోజురోజుకు ఆదరణ తగ్గిపోతోంది. గతంతో పోలిస్తే ఈ కోర్సుల్లో చేరే విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిపోతోంది. ఆరేళ్ల క్రితం తెలంగాణ వ్యాప్తంగా మొత్తం పద్దెనిమిది వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలలు ఉండగా క్రమేణా విద్యార్థుల ప్రవేశాలు తగ్గటంతో వాటి సంఖ్య పదిహేనుకు పడిపోయింది. పాలిటెక్నిక్ కళాశాలలో సగటున ఇరవై మందే విద్యార్థులు ఉంటున్నారు. ఆ కొద్ది మంది కోసం ముగ్గురు బోధన, ఆరుగురు బోధనేతర సిబ్బంది ఉండగా నిర్వహణ వ్యయము భారంగా మారుతోంది. ప్రస్తుతం ఉన్న ఉద్యోగులు ఉద్యోగ విరమణ పొందే వరకు ప్రభుత్వ రంగంలో అవకాశాలు గణనీయంగా తగ్గిపోయాయి. ప్రైవేటు రంగంలో విత్తనోత్పత్తి, ఎరువులు, క్రిమిసంహారక మందుల తయారీ సంస్థలు ఇతర రాష్ట్రాల నుంచి తక్కువ వేతనంతో యువత సేవల్ని వినియోగించుకోవడము పాలిటెక్నిక్ కోర్సులకు ఆదరణ తగ్గేందుకు కారణమవుతోంది. వ్యవసాయ పాలిటెక్నిక్ కోర్సు పూర్తి చేసిన అనంతరం ఉన్నత విద్యావకాశాలు పరిమితంగా ఉండటంతో విద్యార్థులు వెనకంజ వేస్తున్నారని వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధ్యాపకులు అంటున్నారు.
రీసెంట్గా చూస్తే టూ త్రీ ఇయర్స్ నుంచి, ఇయరే కాదు టూ త్రీ ఇయర్స్ నుంచి గ్రాడ్యువల్గా డిక్రీజ్ అవుతూ వస్తున్నారు. ఎందుకంటే అవేర్నెస్ తగ్గుతుంది పిల్లల్లో, పేరెంట్స్లో కూడా. ముఖ్యంగా ఏంటి అంటే ఇంతకుముందు గవర్నమెంట్ ఆపర్చునిటీస్ ఎక్కువ ఉండేవి అని పేరెంట్స్ జాయిన్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి అసలు ఏమీ జాబ్ ఆపర్చునిటీస్ లేవు, తగ్గిపోయాయి. అందుకే పిల్లలు జాయిన్ అవ్వట్లేదు అని నాకు అనిపిస్తుంది. ఇంకా ప్రైవేట్లో కూడా చాలా వరకు కంపెనీస్ హైర్ చేసుకోవట్లేదు. అంటే హయ్యర్ డిగ్రీస్ని చేయడం వల్ల మేబీ తగ్గిపోతున్నారని నాకు అనిపిస్తుంది సార్. కొంచెం అంటే గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ ఇద్దరు టూ సెక్టార్స్ కంబైన్గా వర్క్ చేయాలి. అంటే మనం ఇండియా కన్ బేస్డ్ అయ్యింది అగ్రికల్చర్ మీద కాబట్టి మనం ఆ గ్రాడ్యుయేట్స్ని అది కోల్పోకుండా ఉండాలి అని అంటే దానికి తగ్గట్టుగా ఏమైనా రిలేటెడ్గా ఏమైనా ప్రోగ్రామ్స్, అవేర్నెస్ పెంచుతూ ఉంటే పిల్లల్లో, పేరెంట్స్లో కూడా అది చేపించాలి అని ఎంకరేజ్మెంట్ దొరుకుతుంది.
అయితే గతంలో ఉన్న వ్యవసాయ పాలిటెక్నిక్ల మీద ఉన్న శ్రద్ధ, విద్యార్థుల యొక్క మక్కువ అనేది ఈ మధ్య కాలంలో మాకున్న సమాచార ప్రకారం, తర్వాత పిల్లలు ఇచ్చిన డేటా ప్రకారం చూస్తుంటే కొద్దిగా తగ్గినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకు ఈ వ్యవసాయ పాలిటెక్నిక్ను కూడా ఇంటర్మీడియట్కు సమానంగా ప్రభుత్వం అనేది గుర్తించడం జరిగింది. దీనితో పాటు ఈ సిక్స్త్ డీన్స్ కమిటీ అనేది మనకు వ్యవసాయ విద్యలో వచ్చింది. దీంట్లో కూడా ఒక సంవత్సరం చదివితే డిప్లొమా సర్టిఫికేట్ అని, తర్వాత రెండు సంవత్సరాలు చదివితే యూజీ సర్టిఫికేట్ అనేది, అంటే విద్యా వ్యవస్థలో వచ్చిన మార్పులకు అనుగుణంగా రాబోయే రోజుల్లో ఈ డిప్లొమా కోర్సులకు ఏ విధంగా ప్రాధాన్యం ఉంటుందనేది మనందరం ఆలోచించాలి.
రాష్ట్రంలో వ్యవసాయ పాలిటెక్నిక్ కోర్సులకు ఆదరణ తగ్గుతున్నా వ్యవసాయ అనుబంధ డిగ్రీ కోర్సులకు మాత్రం డిమాండ్ పెరుగుతోంది. వ్యవసాయ పాలిటెక్నిక్లలో తక్కువ సంఖ్యలో విద్యార్థులు చేరుతున్నందున వ్యవస్థను పునర్వ్యవస్థీకరించాలని వ్యవసాయ వర్సిటీ యోచిస్తోంది. కనీసం నలభై మంది విద్యార్థుల ప్రవేశమున్న పాలిటెక్నిక్లను మాత్రమే కొనసాగించే అంశం పరిశీలిస్తున్నట్లు ఆచార్య జయశంకర్ వ్యవసాయ వర్సిటీ ఉపకులపతి ప్రొఫెసర్ అల్దాస్ జానయ్య వెల్లడించారు.
నాలుగు వ్యవసాయ పాలిటెక్నిక్లను విలీనం చేసి మొత్తం చేస్తే అరవై మంది వెళ్ళిండ్రు. నాలుగు అగ్రికల్చర్ పాలిటెక్నిక్లు విలీనం చేసినప్పుడు అరవై మందిని ఒక మంచి వసతి ఉన్న కళాశాలలో, హాస్టల్ వసతులు, ల్యాబ్ వసతులు ఉన్న కళాశాలలో మనం నడిపిస్తున్నాం. ఈ సంవత్సరం సిద్దిపేట తోరణాలలో అది అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నది కాబట్టి అరవై మందికి హాస్టల్ ఫెసిలిటీసు, క్లాస్ రూమ్లు ఉన్నాయి కాబట్టి అక్కడ మేము నడిపిస్తున్నాం. ఈ సంవత్సరం కూడా కనీసం ఒక నలభై నుంచి అరవై విద్యార్థులు ఉండేటట్టుగా ఒక్కొక్క కళాశాలలో, ఒక్కొక్క వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలలో విలీనం కొన్ని రీస్ట్రక్చర్ చేసి పునర్వ్యవస్థీకరించి పెట్టితే మాకు సిబ్బంది కూడా తగ్గుతారు.
ప్రవేశాలు లేని పాలిటెక్నిక్ కళాశాలను యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ భాగస్వామ్యంతో వ్యవసాయ నైపుణ్య అభివృద్ధి కేంద్రాలుగా మార్చి గ్రామీణ యువతకు నెల నుంచి ఆరు నెలల స్వల్పకాలిక కోర్సులు నిర్వహించే యోచనలో ఉన్నట్లు వ్యవసాయ వర్సిటీ అధికారులు తెలిపారు.